గడచిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో 2.5 years ఈ అగ్రికల్చర్ మినిస్టర్ గా సోమిరెడ్డి గారు ఉన్నారు. ప్రజెంట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. ఇద్దరు సర్వేపల్లి నియోజకవర్గం చెందిన వ్యక్తులు.
అవును,
సో వ్యవసాయ శాఖకి ఎవరు ఇద్దరులో వన్నీ తెచ్చారనుకోవచ్చు?
అన్నీ ఖచ్చితంగా చంద్రమోహన్ రెడ్డి గారు తెచ్చారు. నేను అదే చెప్తున్నా, ఇప్పుడు రైతులకి లాస్ట్ పొలాలు కూడా నేను స్వయంగా చూసినోడిని. ఆయన వాటర్ మేనేజ్మెంట్ అది కూడా చేసి అంతగా మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ లాస్ట్ డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా వేస్ట్గా పోకుండా ఆ ఆఖరి పొలాలు కూడా పండించిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు ఏం జరిగిందంటే వర్షాలు మనకు బాగా వచ్చి 4-5 ఏళ్లలో చెరువులు అన్నీ నిండేయి, బాగానే ఉంది.
సార్.
వాటర్ స్కేర్సిటీ అనేది రాలే. స్కేర్సిటీ అప్పుడు he proved his ability. అంటే ఈ కొద్ది నీళ్లతో ఎక్కువ సాగుని ఎలా చేయొచ్చు అనేది ఆయన రుజువు చేశాడు. That is his capability. Abundant water ఉంది, ఓకే, నాకు నిండా చుట్టూ నాకు తినడానికి బాగున్నప్పుడు నాకు ఆకలే తెలియదు కదా. నేను ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఫుడ్ ఇస్తే then నాకు దాని వాల్యూ తెలుస్తుంది.
అది
అట్లా చేశారు ఆయన. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే అది అప్పుడు జరిగిన విధానం.
ఓకే
ఇప్పుడు మీకు చెప్పాను కదా, సపోజ్ ఇప్పుడు ఈ రైతులు ఏంటంటే, ఇప్పుడు నేను స్వయంగా చూసా ఈ సీజన్లో కూడా మొదట 22-23 వేలు అన్నారు, ఈ రోజు 19,000 అంటున్నారు.
సార్.
ఇప్పుడు ఏం చేయాలి ఈ రైతు? అమ్మేసుకుంటే మిల్లర్కి ఆదాయం వస్తుంది. రేపు ఆయన 28-29 వేలకు రేపు అమ్ముకుంటాడు ఒక పుట్టి ధాన్యం. రైతు నష్టపోయాడా లేదా? ఈ గోడు ఎవరికి చెప్పుకోవాలా? ఎవరు కంట్రోల్ చేయాలి దీన్ని అంటున్నా. అది కంట్రోల్ చేస్తున్నారా? ఈరోజు కంట్రోల్ చేయలేదు కదా. ఇంకేంది రైతుకు మీరు చేసింది? నేను ఎక్కువ రైతు చెప్పాను, రైతు చెప్పాను, వెల్ఫేర్ ఇది పెన్షన్ చెప్పాను మీకు.
చెప్పారు, చెప్పి స్కీమ్స్ గురించి
ఈ 3 సెక్టర్స్ ఇవి. అది జీవరత్నం గారు
ఇంకా సో మొత్తానికి అన్ని రకాలుగా ప్రభుత్వం విఫలమైంది అనుకోవచ్చు.
విఫలమైంది.
ఓకే సార్. సో పరిస్థితులు మారాయి, ఎన్నికలకు సమయం దగ్గర పడింది.
Okay
Bharatiya Janata party, Janasena, Telugu Desam party కూటమిగా ఏర్పడి ఎన్డీఏ రూపంలో ముందుకు వస్తుంది.
ఓకే.
3 పార్టీలు కాదు 30 పార్టీలు ఏకమైన సింహం సింగిల్ గా వస్తుంది, విజయం మాదే అని జగన్ గారు ధీమాని వ్యక్తం చేస్తారు. దీనిపై మీరేమంటారు?
మాకు జీవరత్న గారు, మాకు సింహాలతో అవసరం లేదు. మాకు కావాల్సింది సింహాలు కాదు, సింహాలు వేటాడతాయి.
<laughs> సార్.
మాకు వేటాడే సింహాలు ఎందుకు? ప్రజలకు సేవ చేసే నాయకుడు కావాలి మాకు. మేము సింహాలను కోరుకోవడం లేదు. సింహాలు అడవుల్లో ఉంటాయి, జంతువులను వేటాడతాయి. ఇక్కడ ఉండేది జనాలు, జంతువులు కాదు. సింహం సింగిల్కి వచ్చేది వేటాడేది ఏంది? ఏం సినిమా డైలాగ్లా ఇవి? ఇక్కడ కావాల్సింది ప్రజాసేవ.
సార్.
ప్రజాసేవ చేసేవాళ్ళు ప్రజలకు సేవ చేయాలి, అంతే కదా.
ఓకే.
ఏంటి అయితే ఆ మాటకే అర్థం లేదు అసలు. సింగిల్గా రావడం ఏంటి, ఇంకోటి వచ్చేది ఏంటి?
అదే సార్, అంబటి రాంబాబు గారు కావచ్చు, రోజా గారు కావచ్చు, మొత్తం కొడాలి గారు కావచ్చు, ఆ మినిస్ట్రీ కోటరీ అంతా కూడా ఇదే విధంగా మాట్లాడుతుంది. మా నాయకుడు
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఎవరైనా అటువంటి టెండెన్సీ ఉండేవాళ్ళు అట్ట మాట్లాడతారు. ప్రజాసేవ చేసేవాళ్ళు ఏం మాట్లాడతారు? ఇప్పుడు చంద్రబాబు గారు ఏం మాట్లాడుతున్నారు? నేను ఈ పొత్తు పెట్టుకుంది ఎందుకు అంటే సెంట్రల్లో సపోర్ట్ కావాలంటే ఈరోజు మోడీ యొక్క ఇది కంప్లీట్గా ఆయన వరల్డ్ వైడ్ బాగున్నాడు. ఈ రోజు కూడా అందరి మనకు వచ్చేటువంటి రిపోర్ట్స్ కూడా మళ్ళా ఎన్డీఏ గవర్నమెంట్ రాబోతుంది అనేది క్లియర్ కట్ గా తెలుస్తుంది.
వికసిత భారత్ లక్ష్యంగా ముందుకెళ్తున్నాడు కాబట్టి మోడీ గారికి ప్రజల్లో సానుకూల స్పందన ఉందన్నది నిజమే.
వెళ్తున్నాడు, సానుకూలత ఉంది. అప్పుడు మనకి ఎవరు సపోర్ట్ కావాలా? మనం Central government support కావాలి.
Central government support.
అందుకని ఆయనతో నేను పొత్తు పెట్టుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టున్నాడు, ఆయనకి కొంత యూత్లో మిగతా వాళ్ళల్లో కొంత సపోర్ట్ ఉంది. ఆయన కూడా ముందుకు వచ్చి మంచి మనసుతో నేను ఓటు చేలకూడదు, అది నాకు చాలా నచ్చింది ఆయన చెప్పింది. ఏ పార్టీ అయినా కూడా నా ఓటు చేలకూడదు కాబట్టి నేను ఎంత కొంత తగ్గైనా నేను దీన్ని మొరటిగా దీంట్లో వెళ్ళి నేను సపరేట్గా పోటీ చేసి ఈ ఫ్రాక్షన్ ఓటు తీసుకొచ్చి ఇప్పుడుండే వాళ్ళకి మేలు చేయడం ఉండాలన్న ఉద్దేశంతో ఆయన కూడా దీంట్లోకి వచ్చాడు. ఈ పొత్తుకి ఆయన కూడా కొంత కృషి చేశాడు. అందువల్ల బాబు గారు చెప్పింది ఏంటి, వీళ్ళిద్దరూ వాళ్ళతో కలవడానికి కారణం ఒకటి ఓటు చీలకుండా ఉండటం, ఇంకోటి స్టేట్ అభివృద్ధి, రేపు మనకి ఫండ్స్ రావాలి కాబట్టి నేను వాళ్ళతో కలిశాను.
Okay.
ఇది రీజనింగ్. సింహాన్ని సింగిల్గా వచ్చి వేటాడుతాను అనేది, నువ్వు దేనికి వేటాడడానికి వస్తున్నావు?
ఈ 5 ఇయర్స్ కూడా ఓకే సార్, ఈ 5 ఇయర్స్ కూడా జగన్ గారు అపాయింట్మెంట్ కోరిన ప్రతిసారి మోడీ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ప్రజాసేవక.
వాళ్ళిద్దరు ఎన్నో దఫాలుగా కలవడం కూడా జరిగింది. సో స్టేట్ డెవలప్మెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఎంతో అవసరం మీరు అన్నారు. మరి ఈ 5 ఏళ్లలో జగన్ గారు అభివృద్ధి విషయంలో రాష్ట్రాన్ని ఏ దిశకు తీసుకువెళ్ళారంటారు?
అభివృద్ధి దిశగా ఏమి లేదు. ఇప్పుడు మొట్టమొదట మనం అమరావతి తీసుకుంటే, అమరావతి మేము వెళ్ళింది ఆ పవర్ బిల్స్ అప్పుడు అమరావతికి వెళ్ళాం, అంటే సెట్టింగ్స్ అని మాట్లాడారు. అప్పుడు వెళితే పక్కా బిల్డింగ్స్ ఉన్నాయి, అసెంబ్లీ మొత్తం అన్నీ ఉన్నాయి, మేము అక్కడనే మంత్రులందరూ పనిచేశారు. తర్వాత ఈయన వచ్చిన తర్వాత ఈరోజు అమరావతిని మీరు పాడు పెట్టేసి నిర్వీర్యం అయిపోయింది.
నిర్వీర్యమైంది,
అదే ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్ ఒక్క సిటీయే మీకు 30,000 కోట్ల పైన, నేను figure I think subject to correction, 30,000 కోట్ల పై ఆదాయం అది డ్రా చేస్తుంది.
కోట్లకు పైన.
మీకు బెంగళూరు హైటెక్ సిటీ తీసుకుంటే అది ఒక 60,000 కోట్ల ఆదాయాన్ని బెంగళూరు సిటీ డ్రా చేస్తుంది ఆదాయాన్ని. ఇది మేజర్ ఇన్కమ్ ఆ స్టేట్లో.
ఓకే ఓకే.
ఇప్పుడు మనం ఏం చెప్తాం, నా ఊరు ఏదంటే నేను ఈదూరు, తోటపల్లిగూడూరు మండలం ఈదూరు అని చెప్తాను. అంతేగాని నీ ఊరు ఏది అంటే నా ఊరు ఏది ఏది అని నేను ఎత్తుక్కుంటే ఇతనికి ఏమన్నా మెంటలా అనుకుంటారు, అంతే కదా.
అంతే కదా సార్.
ఇప్పుడు మన పరిస్థితి ఎట్టుందంటే మీ క్యాపిటల్ ఏదంటే చెప్పలేని స్థితి, అంటే అంత దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చారు. నీకేంది అసలు క్యాపిటల్ మీద కక్ష ఏంటి అంటే, చంద్రబాబు క్యాపిటల్కి ల్యాండ్ అక్వైర్ చేశాడు, నీకు మంచి మనసు ఉంటే కంటిన్యూ చేసి దాన్ని ఇంకా ఫ్లరిష్ చేసి జనాల దగ్గరికి పోయి మంచి పేరు తెచ్చుకొని ఈ రోజు ఎలక్షన్లో ఢీ కొట్టాలి. ఆ స్థితి లేకుండా చేసేసుకున్నావు నువ్వు.
ఎవరు చేయలే, నీ స్వయం కృతాపరాధం అంటారే అదే చేసుకున్నాడు ఈరోజు.
ఓకే.
ఇంకా పోలవరంకు పోయాం, పోలవరాన్ని నిర్వీర్యం చేశారు. అది ఆ కాప ఏదేదో మాట్లాడతాడు ఆయన. ఇప్పుడు ఆయన కాకుండా ఎవరు ఇరిగేషన్ శాఖ మంత్రి ఇట్లా అంబటి రాంబాబు.
Copper dam, ఇరిగేషన్ శాఖ మంత్రి. అప్పుడైతే అనిల్ కుమార్ యాదవ్ గారు, ఇప్పుడైతే అంబటి రాంబాబు గారు.
ఇప్పుడు ఈయన ఎప్పుడు వెళ్ళేవాడు చంద్రబాబు గారి టైంలో ఆయన వెళ్ళి పోలవరంగా మార్చుకున్నాడు.
ఎస్, అవును. సోమవారాన్ని పోలవరంగా మార్చుకున్నారు.
ఇవన్నీ మనకి కళ్ళకు కట్టినటువంటి ఎవిడెన్సెస్.
ఓకే సార్. ఏ బాబు గారు చెప్పేటప్పుడు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని. సో ఈ రెండు కూడా సాధించలేకపోయి ఈ 5 ఏళ్లలో. మరి జగన్ గారు ఎందుకు పదే పదే మోడీ గారిని కలిసినట్టు ఈ 5 ఏళ్లలో?
5 ఏళ్ళు ఎందుకు కలిసారని జగన్ అనేది జగన్ ఎట్లనో మనకి మొత్తాన్ని అందరికీ తెలిసింది. ఎందుకంటే ఆయన మీద ఆల్రెడీ జైలుకు పోయి వచ్చాడు, ఛార్జ్ షీట్లు ఉన్నాయి, ఇప్పటికీ అవన్నీ పెండింగ్ లో ఈ రోజు వరకు విచారణకు రాలా. ఇవన్నీ మేనేజ్ చేసుకునేదానికి చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు. ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఒక కోడికత్తి అయినా మొన్నటి దాకా అతన్ని ఆ దళిత యువకుణ్ణి దాంట్లో పెట్టి ఇది చేసి మొన్నటి వరకు రిలీజ్ కాల. దేనికి ఉన్నట్టు తను?
సో కేసులు కొరకే
అవును,
జగన్ గారు మోడీ గారికి ఊడిగం చేశారంటారు.
అది అందరికీ తెలిసిన విషయం.
ఓకే, ఇదే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రస్తావన చేస్తూ సేమ్ అలాంటి కేసులు కూడా బాబు గారి మీద ఉన్నాయి కాబట్టి బాబు గారు కూడా మోడీ గారి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ పడ్డారు.
లేకపోతే ఇప్పుడు ఆయన ఏమున్నాయి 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 ఈ మధ్య రీసెంట్ కేసు అనేది ఫాల్స్ అని ఈయన ఏమని కంటెస్ట్ చేశారు.
ఈ మధ్య వచ్చిన కొన్ని జైలు
అసలు ఆయన అన్ని రోజులు దాంట్లో ఉండడానికి కారణం ఆయన ఒకటే 41A దాన్ని మీరు అసలు ఈ కేసే తప్పు, దీన్ని గవర్నరు దీన్ని యాక్సెప్ట్ చేయకుండా చెయ్యాలంటే కొన్ని కారణాల వల్ల అది డిలే అవుతుంటే ఇంకా అందరి ప్రెషర్తోనే ఆయన బెయిల్కి వెళ్ళటం జరిగింది. కానీ ఈ రోజు అది ప్రూవ్ అయ్యేది కాదు. నీకు నీ మీద ఛార్జ్ షీట్లు, నువ్వు 3 సంవత్సరాలు జైల్లో ఉన్నావు.
16 months.
Charge sheets, there is no charge sheet in this case.
Yes sir.
Only it is a false case fabricated one by the CID of the Andhra అనేది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. అందుకని పొడిగించుకుంటా పోయారు, రోజుకొకటి రోజుకొకటి వేయడమే. కానీ అది ఈయనేమన్నాడు, ఇది నాకు ఈ సెక్షన్, I mean కరెక్ట్గా సెక్షన్ గుర్తులేదు, అది నాకు applicable, governor 17A అది నాకు అప్లికబుల్ కాబట్టి మీరు గవర్నర్ పర్మిషన్ తీసుకోకుండా నన్ను అరెస్ట్ చేయకూడదు, మీరు ఇదే కంటెస్ట్ చేయండి అని ఆ లాయర్లకు లాస్ట్ మూమెంట్ దాకా స్ట్రెస్ చేశాడు.
Okay. 17A.
మీకు హెల్త్ ఇష్యూ వస్తూ ఉంది, ఇది డిలే అవుతా ఉంది కాబట్టి మీరు ముందు బెయిల్ తీసుకోండి, తర్వాత ఆటోమేటిక్గా విచారణలోకి వచ్చినప్పుడు అది ప్రూవ్ అవుద్దని చెప్పారు.
సో మొత్తానికి మీరనే మాట ప్రకారం చూస్తే బాబు గారు ఏ స్టెప్ తీసుకున్న రాష్ట్ర ప్రగతి కోసమే అనుకోవచ్చు. ఆ రాష్ట్ర ప్రగతి కోసమే ఇంతకుముందు మోడీ గారిని వ్యతిరేకించి ఎన్డీఏ నుంచి బయటకు రావడం జరిగింది.
100% అంతే కదా. ప్రత్యేక ప్రతిపత్తి అనే దాని గురించి ఆయన బయటకు వచ్చారు.
ఇప్పుడు కూడా మోడీ గారికి సర్వేలు అనుకూలంగానే ఉన్నాయి, కావాలంటే పార్టీలో ఉండొచ్చు, ఎన్డీఏలో ఉండొచ్చు.
ఉన్నాయి, ఉండొచ్చు. ఎగ్జాక్ట్లీ మీరు కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు మీరు కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు అది ఆయన అట్లా చేయలే, ఆ రోజు ఆయనకు స్వార్థం ఏం లేదు. ఉండుంటే వీళ్ళు చెప్పే కేసులు ఉంటే ఆ రోజు ఆయన అటు చేయడు కదా. మీరేం చేస్తున్నారు? మీరైతే డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు నేను చెప్పిన కారణాలన్నీ ఉన్నాయి. ఇటు చాలా ఇప్పుడు ఎక్కడ డెవలప్మెంట్ అనేది ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ పవర్ కట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఏప్రిల్ నెల పవర్ కట్స్.
9 hours పవర్ని 7 hours చేశారు. ఇవన్నీ మీరు డెవలప్మెంట్ అని వీళ్ళు చెప్పుకోగలరా? వీళ్ళు చెప్పుకోగలరా? అంటే మీరు ఏదన్నా కేవలం ధనంతో ఎలక్షన్ చేయాలని ఏమన్నా అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ జనాలు అయితే దానికి కూడా సిద్ధంగా లేరని నేను అనుకుంటున్నాను. మేము జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు మార్పు కోరుకుంటున్నారు.
అంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు సార్. చెప్పండి, మీరు జనాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజాక్షేత్రంలో స్పందన ఎలా ఉంది?
వెళ్ళినప్పుడు క్లియర్ కట్ గా వాళ్ళ ముఖాల్లో మమ్మల్ని చూసినప్పుడు ఆ పాజిటివ్ గా మాకు వాళ్ళు రెస్పాండ్ అయ్యే విధానం, అయ్యా మాకు తెలుసు అయ్యా అంటున్నారు వాళ్ళు. మాకు తెలుసు, మేము తప్పకుండా. వాళ్ళ పిల్లలు అయితే ఆ యంగ్స్టర్స్ గా ఉన్నోళ్ళు ఖచ్చితంగా మాకు క్లియర్ కట్ గా మాకు తెలుసు ఎవరికి చేయాలో, మేము ఖచ్చితంగా తెలుగుదేశంకు సపోర్ట్ చేస్తాము అనేది అర్థమైపోయింది. ఎక్కడైనా పెద్దోళ్ళల్లో కొంచెం చదువుకున్న వాళ్ళల్లో ఏదైనా అవేర్నెస్ లేకపోతే మేము చేయబడలేం. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలే చేసేటట్టున్నారు, వాళ్ళే అవేర్నెస్ తీసుకొచ్చి పాజిటివ్. ఎందుకంటే జనాలు జనాలనే కాపాడుకోవాలి.
ఎస్ సార్, గడచిన ఎన్నికలతో పోలిస్తే సార్
ఇప్పుడు ఒకటే జరుగుతుంది. ఇప్పుడు మనకి ఎలక్షన్స్ అనేవి వచ్చినప్పుడు జనాలకు ఉండే అవకాశం వాళ్ళని వాళ్ళని కాపాడుకునేదానికో వాళ్ళ హక్కు కాపాడుకునేదానికో ఉండే అల్టిమేట్ ఇది.
సార్
ఇప్పుడు కూడా మనం తప్పటడుగు వేస్తే ఆఖరికి ఎవరు డ్యామేజ్, నష్టం ఎవరికి జరగద్ది? జనాలకే జరగద్ది. సో ఆటోమేటిక్గా జనాలకి తెలిసిపోయింది, మనం ఆల్రెడీ ఒక తప్పు చేసాం, నలిగిపోయాం ఇప్పటికే, ఇంకా కూడా ఇటువంటి తప్పు చేస్తే ఇంక మనకు భవిష్యత్తు లేదు, అసలు రాష్ట్రాన్ని కూడా ఇంకా తాకట్టు పెట్టే పరిస్థితి. తాకట్టు పెట్టాడు కదా సెక్రటేరియట్. ఇప్పుడు నేను నా ఇల్లు ఉంది, నా ఇంట్లో నేనున్నాను, నేను బయట అప్పు చేయడం ఒక విధానం, అది కూడా రాంగే.
<laughs> సార్
అంటే ఏదన్నా నా డెవలప్మెంట్కి అప్పు చేస్తే పర్లేదు, నేను ఒక 1000 రూపాయలు అప్పు చేశాను, ఒక వ్యాపారం చేశాను, 1500 సంపాదించాను, ఇంటికి 300 ఇచ్చా, 200 ఎవరికన్నా పేదవాడికో ఒక వెల్ఫేర్కో దానం చేస్తే అది ఓకే. నాకు ఏమీ లేదు, నేను అప్పు చేస్తే నా ఇంట్లో ఇంకొక సభ్యుడి దగ్గర అప్పు చేస్తే ఏమవుద్ది, నా ఇల్లు దివాలాకు వచ్చేస్తుంది, అంతే కదా.
అంతే కదా.
సంపద సృష్టించి నేను ఇస్తే అది దానం, అది వెల్ఫేర్ ఎవరికన్నా ఇస్తే. నేనే అప్పుల పాలైపోతూ చేస్తే నేను ఎన్ని రోజులు వాళ్ళకి చేయగలను? వాళ్ళకి తర్వాత వెల్ఫేర్ ఉండదు, నేను ఉండను, నేను దివాలా తీస్తాను, అంతే తిరోగమనం.
తిరోగమనం.
ఇప్పుడు సెక్రటేరియట్ 300 చిల్లర కోట్లకు తాకట్టు పెట్టింది, అది ఎగ్జాంపుల్ కదా. అట్ట ఇప్పుడు 13 లక్షల కోట్లు అంటే మన ఫిగర్ ఎప్పుడు వేలల్లో ఉంటుంది, ఇది లక్షల్లో ఉండాలి. లక్షల కోట్ల అప్పు.
Sir okay sir, okay sir.
ఈ అప్పు ఎవరిది? మన అందరిది కదా, మన అందరి మీద పడద్ది.
గడచిన ఎన్నికలతో పోలిస్తే, ఓకే, గడచిన ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో యువశక్తి ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉన్నారు. కారణం ఏంటి? యువతను బాగా మోసం చేసింది ఈ ప్రభుత్వం.
ఖచ్చితంగా కదా. ఇప్పుడు మీరు ఎవరిని
ఏ ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది? వైఎస్ఆర్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అన్నారు. సో యువకులు ఎందుకు ఇంత పెద్ద పెట్టిన వీధిలోకి రావాల్సి వస్తుంది?
మీకు రైతుల గురించి నేను చెప్పా, శ్రామికుల గురించి చెప్పా, ఇంకా యువజనులు మీరు ఎవరినన్నా అడగండి, ఏమా నువ్వు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు, ఒక సాఫ్ట్వేర్ని అడగదాం, ఎవరన్నా చదువుకున్న వాళ్ళు, నేను బెంగళూరు అంటాడు, నువ్వెక్కడ, నేను హైదరాబాద్ అంటాడు.
చెప్పారు, శ్రామికుల గురించి చెప్పారు.
ఎవరన్నా నేను వైజాగ్ అను, విజయవాడను, గుంటూరు అను మీరు చెప్పేవాళ్ళు నాకు 1% చూపించండి. అందులో ఇప్పుడు వచ్చిన ఈ 5 ఏళ్లలో నేను ఉద్యోగం తెచ్చుకొని ఇక్కడ చేస్తున్నానని ఎవరికన్నా ఉద్యోగాలు వచ్చుంటే చంద్రబాబు గారి ద్వారా అనంతపూర్లో పెట్టిన కియా ఫ్యాక్టరీలో వచ్చిన ఉద్యోగాలు తప్ప ఇంకేమన్నా ఫ్యాక్టరీ వచ్చిందా?
కియా.
ఒక ఫ్యాక్టరీ ఉందా? లేకపోతే ఇంకేమన్నా కొత్తగా సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయా? ఏమీ లేకుండా నేను యువజన శ్రామిక రైతు అని పేరు పెట్టుకుంటే ఇప్పుడు ఇది ఎట్టుందంటే పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు అంతే కదా.
సో మొత్తానికి ఆ పార్టీలో ఉన్నటువంటి యువజన శ్రామిక రైతులు ముగ్గురిని కూడా నిర్వీర్యం చేసేసింది ప్రభుత్వం అనుకోవచ్చు.
ముగ్గురిని నిర్వీర్యం చేసింది, ఖచ్చితంగా నిర్వీర్యం మన కళ్ళ ముందు కనబడుతున్నాయి సాక్ష్యాలు.
సో రాష్ట్ర పురోగతికి ఇది కోలుకోలేని దెబ్బ అంటారా సార్?
ఇప్పుడు మీకు నేను చెప్పిన ఎవిడెన్స్లే, this is all fact. ఖచ్చితంగా దెబ్బ. ఈవెన్
సీనియర్ సిటిజన్ గా మీరు చెప్పండి, రాష్ట్ర పురోగతికి.
చంద్రబాబు గారికి కూడా ఇది చాలా కష్టమైన టాస్క్. ఎందుకంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారంటే, చంద్రబాబు గారు బాగా దీన్ని ఒక మూడ్లో పెట్టి వెళ్తే ఆయన తెలివిగా దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఒక రకంగా నెట్టాడు. రెండేళ్లు ముందు ఆయన అర్థం చేసుకున్నాడు. తర్వాత కొన్ని స్కీమ్స్ పెట్టుకుంటూ దాన్ని అటు చెడవకుండా చెడగొట్టకుండా నడిపేశాడు. అందుకని ఓకే ఓకే అనుకున్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే 13 లక్షల కోట్ల అప్పు, ఇది ఎవరిది? అందరు స్టేట్ ప్రజలది. రేపు ఎవరికి భారం? దీన్ని నడపాల్సిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు గారు.
కొత్తగా గెలిచిన వ్యక్తి.
అప్పుడు ఈయనకి ఎంత హార్డ్ టాస్క్ చూడండి. ఇదంతా ఈ అప్పునంత తీరుస్తూ మళ్ళా ఇవన్నీ చేయాలి. ఆయన చేస్తాడు. ఆయన క్యాపబిలిటీ, ఆయనకు ఆ ఫోర్ సైట్ ఉంది, ఆ ముందు చూపు ఉంది. మనకి ఆయన చేసినవి ఇప్పుడు సైబర్ సిటీ కానీ ఇవన్నీ ఇప్పుడు మొన్న హైదరాబాద్ వీధుల్లో లక్షల సంఖ్యలో వాళ్ళు బయట వచ్చి సంఘీభావం ప్రకటించారు.
సంఘీభావాన్ని ప్రకటించారు. ఎస్, అవును.
దానికి కారణం ఇదే కదా. వాళ్ళేం పార్టీ కార్యకర్తలు కాదు, పార్టీకి చెందిన వాళ్ళు కాదు, కేవలం ఉద్యోగస్తులు వ్యక్తులు.
అవును, ప్రభుత్వ పాలసీ ద్వారా అభివృద్ధి సాధించిన వ్యక్తులు. ఓకే.
ఎగ్జాక్ట్లీ. అందువల్ల వాళ్ళు అందరూ బయటకు వచ్చి చేశారు. అది వాళ్ళు చెప్పేది. ఇక్కడ చెప్పమనండి, ఎవరు చెప్పగలరు? నాకు గుండె ఇక్కడికి వచ్చి గుండె మేము చేసుకొని ఈ 5 ఏళ్లలో మాకు ఉద్యోగం వచ్చింది. ఈయన చేసిన ఇంకొకటి ఏంటంటే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఓపెన్ డిబేట్కి పిలుస్తున్నారు మీరు?
ఎవరైనా సరే ఇబ్బంది లేదు.
ఓకే సార్, స్టేట్ రాజకీయాలు కాస్తంత పక్కన పెడదాం, సర్వేపల్లి నియోజకవర్గ విషయానికి వద్దాం. మీరు సర్వేపల్లి నియోజకవర్గ నివాసి కాబట్టి ఎలా ఉంది సార్ ప్రజెంట్ ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రజానాడి?
ప్రజాక్షేత్రంలో నా దృష్టి అయితే భగవంతుడి అనుగ్రహం ఉంది. ఎందుకంటే మంచి పనులు చేసే వాళ్ళకి భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. తర్వాత ఇంక మన చంద్రమోహన్ రెడ్డి గారిని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన మేము ఎప్పుడు మొదటినే పార్టీకి ఎంత నిబద్ధత కలిగిన వ్యక్తి అందరికీ తెలుసు.